సాయి, ఇదిగో, మన చక్కగా పైపులు పెట్టి పెట్టక్కర్ లేకుండా అక్కడో పైపు అక్కడో పైపు పెట్టుంటారు. అన్ని చోట్ల ఉన్నాయంట్రా?
ఉన్నాయి.
ఇదిగో. మరి ఇలా వాటర్ వస్తే చల్లగా ఇదంతా పాక్కుండా వెళ్ళిపోద్ది మంచిగా. కానీ అంత దూరం వెళ్తుంది, కొంచెం దూరం వెళ్తుంది. పైపులో పడితేనే మంచిగా ఫుల్గా పడతాయి. ఇదిగో సార్, ఒక రౌండ్ అయింది. ఏ నువ్వు కూడా తిరగాలి. అది తిరగనంటావంటే కాలు నొప్పులు అయితే తిరగవా? ఆ? చెప్పు.
నువ్వే తిరిగమ్మా, నువ్వే తిరుగు.
కాదు, ఎందుకు తిరగనంటున్నావు చెప్పు.
తిరుగుతున్నా కదా నీతో పాటు.
అదే చెప్తున్నాను, నాతో పాటు ఒక 10 రౌండ్స్ అన్న వేయాలి. పెద్ద అక్క కూడా అదే ఉంది, కాలు నొప్పులు నేను రాను బాబు రేపు వస్తానని చెప్పింది. పెద్ద నువ్వు అలా అంటే అలాగా అలవాటైనది. రే కుక్క ఏంట్రా వాకింగ్ అట్లా కూడా కుక్క వస్తే ఎలా సాయి?
ఇదంతా ఓపెనే ఉంది కదా, మరి వస్తే.
ఓపెన్ అంటే ఏ పిక్క కట్టుకుంటుందో తిరిగి వాళ్ళు భయం కదా. నాకైతే అదే భయం వేస్తుంది.
పిక్క కట్టుకుంటే దుంకుతుంది నాడు.
ఆహా, అటు నుంచి జంపు ఇటు నుంచి జంపు తిరిగేస్తున్నట్టుంది అది అంటున్నారు. ముందు పరిగెత్తేసి అలామో స్లోగా వస్తున్నారు. అది
మా అమ్మ బటర్ఫ్లై అయిపోయిందండి.
బటర్ఫ్లై వాకింగ్ చేసి చేసి వచ్చి అలసిపోయింది అనమాట బటర్ఫ్లై. ఇట్లా టైం అయిపోతుంది అన్నారు సాయి, అందుకే 8 రౌండ్లో తిరిగాను, ఇంకో 2 రౌండ్లు తిరగాలి. ఇక్కడ చూడు ఎంత బాగున్నాయో, చక్కగా తల్లిదండ్రులు పిల్లల్ని ఆడిస్తున్నట్టు అవిని. నెమలి ఇదైతే మనం నిజంగానే చూసాం నిన్న, భలేగా ఇప్పింది శ్రీకాళహస్తిలో. శ్రీకాళహస్తి కాదు తిరుపతిలో. షటిల్స్. ఇదేం సాయి, రింగ్ అట ఇది?
అలాంటిది.
రింగ్ కాల్తో పట్టుకుంటున్నట్టే ఏంటి. బాగున్నాయి చక్కగా ఫిష్లు సూపర్గా ఉన్నాయి, బెలూన్స్. దా ఇదేంట్రా? The future is a
Place we create. The future is a place we create.
Create. Okay, ఇదేంటి సాయి?
3D బొమ్మలాగా బయటకు ఉంది, మా బయటకున్నట్టే ఉంది అది.
గేట్లో నుంచి కుక్కలు వచ్చేస్తున్నట్టు.
అసలు దూరం నుంచి చూస్తే నిజంగా తల బయట పెట్టినట్టే ఉంది అది.
బాగుంది బాగుంది. ఏయ్, రండి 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 రండి. తిరగచ్చు అనమాట ఇలాగా. రా సాయి. దానికేనంటావా? బటర్ఫ్లై. ఇక్కడ చూడు, చంద్రుడు, సూర్యుడు, మొత్తం గ్రహాలన్నీ ఇవన్నీ అదిరిపోయి. అబ్బా కొబ్బరి చెట్లు రా, కొన్ని రెండు బొండాలు తీరేసాయి, తాగేద్దాం.
లేవు కదా దానికి.
మంచినీళ్ళు తాగకుండా వచ్చేసాడు ఈరోజు.
లేవు చూడు దానికి.
బొండాలు లేవు, తాగేస్తారని పెట్టలేదు. కాదు ఈరోజు వాటర్ తాగకుండా వచ్చేసావు. నువ్వు తిరగవని నీకు ముందు తెలుసు అనమాట. తిరగకుండా హాయిగా కూర్చున్నాడంటే వాటర్ తేలేదు. 8 రౌండ్లు తిరిగేటప్పటికి నాకు మొత్తం చాలా ఇదిగా అయిపోతుంది, వాటర్ తాగాలనిపిస్తుంది. పైగా ఆవిడేమో కరెక్ట్ టయానికి టైం అయిపోయింది వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంది. అమ్మయ్య అనుకోండి వచ్చేసాను. ఇంకా ఇప్పుడు అయితే ఫుల్ దాహం వేస్తుంది. దా సార్ వెళ్ళిపోదాం ఇంకా.
ఇక్కడ చూడమా, ఇక్కడ చూడమా, ఇది చూడమా.
చాలా బాగుంది. ఏది? ఓ ఫ్లవర్స్. ఓ అయ్య బాబా ఊరుకోరే మరా కోసేస్తే. సాయి అమ్మయ్యా నీడ
కాదు, ఆ ఎక్స్ప్రెషన్స్ నువ్వు పెడతావా ఒక్కొక్కటి?
ఏది? ఇదిగో ఇది చూడు, హాయిగా ఉంది గొడుగేసుకుంటే.
అమ్మా ఇంకా పదమ్మా వెళ్దాం.
నేనే రారా అంటే పెద్ద పదమ్మా అంటున్నాడు. రా
మనం ఇగో అలా నడుచుకుంటూ వెళ్దాం దా.
ఎలాగా ఇంకెలా రా?
చెట్లను తొక్కినట్టు అవుతుంది.
హే బెలూన్స్. ఈ రోజైతే ఉయ్యాలు ఊగలేదు, టైం అయిపోయింది ఏమంటారు అని చెప్పేసి ఇంకా ఉయ్యాలు ఊగలేదు. లేకపోతే ఉయ్యాలు ఊగాలనిపిస్తుంది. మంచినీళ్ళు బాటిల్ ఉంటే కాసేపు ఆగదు. ఆ ఆంటీ చూడు వాటర్ పడుతుంటే ఆ పైపు చక్కగా పట్టుకొని నోట్లో పెట్టుకొని తాగేయాలనిపిస్తుంది, అంత గాబరాగా ఉందన్నమాట నాకు.
ఉంటది ఉంటది.
మరి అంతలా తిరిగితే రోజు నీకంటే బాటిల్ తెచ్చుకునేవాడివి. చూసావా ఈరోజు తిరగమని తెలిసి ముందే బాటిల్ తేకుండా వచ్చేసావు. ఇంటికి తీసుకెళ్ళరా అంటే ఇలా హోటల్కి తీసుకొస్తావు సాయి. ముందు వాటర్ బాటిల్ కొనరా. చూడండి పార్క్ తీసుకెళ్ళాడు, ఇంటికి తీసుకెళ్ళిపోతా వస్తాడు అనుకుంటే బండి ఎక్కిన దాకా ఉండి ఇలా రౌండ్ వేసి హోటల్కి తీసుకొచ్చేసాడు. ఇప్పుడు ఇంకా నుంచి డైటింగ్ చేయాలంట, అందుకని ఏదోటి నచ్చినవి తినేస్తానంట తీసుకొచ్చేసాడండి. నాకైతే ఫుల్ దాహం వేస్తుంది. ఏదమ్మా వాటర్ బాటిల్? అంటే ఈ 2 రోజులు టిఫిన్ అలవాటు అయిపోయింది కదా, చక్కగా తినడం, పొద్దుటే టిఫిను మధ్యాహ్నం భోజనం తిరుపతిలోను, అందుకని తీసుకొచ్చేసావు సాయి.
సరే అక్కడ వాటర్ బాటిల్ చేయాలి ఫోన్.
సరే, వాటర్ బాటిల్కి పేమెంట్ చేయాలంట. సరే అండి. Independence Day, Independence bottle, water bottle. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అండి. ఇది అయితే మైసూర్ బోండా సూపర్గా ఉన్నాయి. ఇంకోటి ఏంటి, ఏం తీసుకున్నా?
పూరి.
పూరియా తీసుకురా మరి, ఇద్దరం షేర్ చేసుకుందాం.
సరే, ఐటమ్స్ పెట్టు మమ్మా.
అవునవును, సాంబారు, ఇంకా ఇది ఏంటమ్మా పూరీ కర్రీ కదా, చట్నీ,
పూరి కర్రీ, అల్లం చట్నీ ఇంకా కారపొడి ఉంటుంది, అది లేదు అక్కడ అయిపోయింది.
కొబ్బరి చట్నీ, కారపొడి అయిపోయిందంట. ఇప్పుడైతే మేము చెరుకు రెండు రెండు తీసుకుందామే, బాగుంటుంది.
నేను
వేడిగా ఉన్నాయి బా. సాయి రెండు బోండాలు వేసుకుని ఒకటి ఇచ్చే. సాయి అక్కకు కూడా ఏదైనా తీసుకోరా, అక్కకి ఏమన్నా తీసుకోమ్మా. ఇదిగో మన ఇద్దరం తినేసామనుకో అది వీడియో చూస్తుంది.
మసాలా దోశ తీసుకున్నాను.
అది వీడియో చూసి మీరు తినేసారు నాకు తేలేదంటది తెలుసా? అవునా? వీడియోలు అలాంటివి లేకపోతే మనం సైలెంట్గా తిని వెళ్ళిపోవచ్చు, కానీ లేకపోతే అది ఊరుకోదు. ఇది చూసిందంటే నాకెందుకు తేలేదు అంటది. బాబాయ్ హోటల్, బాబాయ్ టిఫిన్ సెంటరే. ఇంటికి వచ్చేసామండి. కరెంట్ పోయింది, ఉడుకు ఉడుకు వచ్చేస్తుంది. దారిలో టిఫిన్ తినేసి ఇంటికి వచ్చేటప్పుడు మామిడికాయలు కనపడ్డాయి అనమాట. అక్కడ అన్ని ఫ్రూట్స్ బల్లే ఉంటాయి. ఇదిగోండి చెరుకు రసాలు. ఇవి చూసాడంటే ఇంకా మా అబ్బాయి ఊరుకుంటాడా? చూడండి, 5 కేజీలు తీసుకొచ్చాము. కేజీ 200 చెప్పాడు, బేరం ఆడి 130 కాడికి తీసుకొచ్చాను అనమాట. 130 కాడికి.
అది కూడా ఎప్పుడన్నా
మేము ఒకసారి మీరు మా అబ్బాయి తీసుకున్నాడంటే ఇంకా అస్మాట్లు మీ దగ్గర తీసుకుంటా ఉంటాడు, మీరు చాలా తగ్గించేస్తే మీరు బేరం ఉంచుకుంటారో లేకపోతే లేదని చెప్పాను. అప్పుడు 130 కాడికి సరే అమ్మ తీసుకో అని చెప్పేసి ఇచ్చారనమాట.
లాస్ట్ ఇయర్ కొన్నది గుర్తుందా తనకి?
ఇగోండి, మనం ప్రతి సంవత్సరం కొనుక్కుంటాము. ఒకసారి బేరం ఆడి అలా తక్కువకి ఇచ్చే చోట ప్రతిసారి వాళ్ళ దగ్గర తెచ్చుకుంటాం. ఇది చాలా బాగున్నాయండి. ఇప్పటి నుంచే మొదలెట్టేసాడు చెరుకు రసాలు. ఇంకా కొంచెం టైం ఉంటే డబ్బులు కొంచెం సేవ్ అవుతాయి. లేదంటే ఇప్పటి నుంచి లాస్ట్ చెరుకు రసాలు అయ్యే వరకు చెరుకు రసాలు స్వాహా స్వాహా అవుతూనే ఉంటాయి. వీళ్ళకి ఎన్ని వేలు పెట్టాల్సి వస్తుందో ఇప్పుడు. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా నేచురల్ ఫ్రూట్ అనమాట. మనం ఫ్రూట్లు జ్యూస్లు అవి మ్యాంగో ఫ్రూట్ అవి కొనుక్కోకర్లేకుండా ఇది తాగేయచ్చు కదా సాయి. మేమైతే ప్రతి సంవత్సరం ఇలాగే తాగేస్తాము.
ఇదిగోండి మాధురికి తీసుకొచ్చిన దోశ అయితేని. ఈవిడ దోశలు అంటేనే తింటుంది, మసాలా దోశ, ఉల్లి దోశ అలాంటివి. బజ్జీలు తెద్దాం అనుకున్నాం కానీ నువ్వు దోశ అంటే ఇష్టపడతావని తమ్ముడు దోశ తీసుకున్నాడు తెలుసా. ఇరే మనం తినేసి వెళ్ళిపోతే అక్కకి పట్టుకెళ్ళకుండా ఊరుకోదురా, వీడియో చూస్తుంది మళ్ళీ అప్పుడు మీరు తినేసారు నాకు తేలేదు అంటదని అనేసి అప్పుడే అన్నాను. కానీ నాకన్నా ముందు ఆడి దోశ ఆర్డర్ ఇచ్చేసాడు నీకు, నేను చెప్పకుండానే. ఓకే. అల్లం చట్నీ అది. సాంబార్ ఇవ్వలేదమ్మా? అవును సాంబార్ ఇవ్వలేదు కదా, అది మర్చిపోయి ఉంటాడు, రెండు పొట్లాలు కట్టి వేసేస్తాడు.
ఏం లేదు.
ఎలా ఉందమ్మా?
బాగుంది.
సరే.
మా అది మీరు వాకింగ్కి వెళ్ళారా తినడానికి వెళ్ళారా?
తమ్ముడేమో అసలు బతిమలాడి బతిమలాడి తీసుకెళ్ళానా వాకింగ్కి, అలా నువ్వేమో రానన్నావు, వాడిని బతిమలాడి తీసుకెళ్ళాను.
ఉమ్.
నేను తిరగనమ్మా, నువ్వు తిరగరా నాతో పాటుగా, నువ్వు అలవాటైనడువే కదా అంటే సరే అని చెప్పి తర్వాత కూర్చుండిపోయాడు. వాటర్ బాటిల్ కూడా తీసుకురాలేదు. నాకేమో 5-6 రౌండ్లు తిరిగేటప్పటికే దాహం మొదలైపోయింది. అక్కడ ఇంకా టైం అయిపోయింది అనేసి అన్నారు. తిరగనిస్తున్నారు వాకింగ్ వాళ్ళని, అది తిరగనిస్తున్నారు. కానీ నాకు ఇంకా దొరికిందే ఛాన్సు. ఎలాగంటే టైం అయిపోయిందమ్మా అని పిల్లల్ని పంపేస్తున్నారు అనమాట.
ఉమ్.
ఇంకా సర్లే ఆవిడ కూడా వెళ్ళిపోమంటుంది కదా అని చెప్పేసి ఆ వంకతోటి దాహం వేసేస్తుంది ఫుల్. కానీ సరే ఇంటికి వెళ్ళిపోదాం పదరా అనేసి అంటే బండి ఎక్కిన దాకా ఉండి అలా హోటల్కి తీసుకెళ్ళిపోయాడు. అమ్మ రేపు నుంచి ఎలాగ డైటింగ్ చేస్తానమ్మా, ఈరోజు తిందామా అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ వాటర్ బాటిల్ కొనుక్కున్నాను ముందు, అది టిఫిన్లు పూరి తీసుకున్నాను, మైసూర్ బోండా ఆడ తీసుకున్నాడు.
ఉమ్.
ఇద్దరం చెరిసగం హాఫ్ హాఫ్, అది రెండు ఈ రెండు షేర్ చేసుకున్నాం అనమాట.
ఉహు.
ఇప్పుడు నీకు దోశ. అదే మరి వాకింగ్కి వెళ్ళి ఇలా టిఫిన్లు తింటే భలే ఉంటుంది, ఇంకా తగ్గినట్టే. కానీ ఈ రోజు కదమ్మా రేపు నుంచి డైటింగ్ చేస్తాను అన్నాడని సర్లే అనుకున్నాను.
ఉమ్.
వచ్చేటప్పుడేమో చెరుకు రసాలు. ఇప్పుడు ఈ రకంగా ఈ వాకింగ్ పూర్వంగా ఇలా వెళ్ళి అలా వచ్చినందుకు ఎంత ఖర్చు అయింది అనుకుంటున్నా? ఇప్పుడు 700-800 ఖర్చు అయింది మొత్తం, టిఫిన్లకి కానీ వాటికి కానీ 800 దాకా అయిపోయింది.
ఉమ్. ఆ? ఏదో ఫ్రిడ్జ్లో పెట్టి సలసలగా మధ్యాహ్నం అలా తినచ్చు అనేసి ఇప్పుడు తినేస్తున్నావు.
మధ్యాహ్నము తిందాము స్కూల్ ఎక్కాక, కానీ మామిడి పళ్ళు చూసాక ఎవరికైనా తినకుండా ఉండాలనిపిస్తుంది మాకు. ఎవరు ఆగలుగుతారు?
మా ఎలా ఉంది?
బాగున్నాయి మధు, కానీ చెరుకు రసాలు అంత తీపి లేదమ్మా.
ఉమ్.
చాలా తీపి ఉంటుంది కదా, లైట్ తీపి ఉంది అంతే.
ఇంకా టైం అవ్వలేదు కదమ్మా, అందుకే అనుకుంటా.
తీపా లేతకాయలు అనుకుంటా, ఇంకా ముద్రాలు అలాగే ఏమైనా ఉంటుందేమో మరి.
ఉమ్.
కానీ చెరుకు రసాలు అంత తీపి అయితే లేదు. ఇది చెరుకు రసాలు కాదో ఏంటో తెలియట్లేదు నాకు. మనకైతే రసాలంటే చాలా ఇష్టం కదా.
అవును.
ఊర్లో నుంచే తెప్పించుకొని మరి తినేటోళ్ళం. ఇక్కడ కూడా అప్పుడప్పుడు డాడీ తెచ్చేవారు. అవి అవగానే ఊర్లో అయిపోగానే తెచ్చేవారు.
చెరుకు రసాలే మనకి ఎక్కువ ఇంపార్టెంట్. బంగాళకాయలు మళ్ళీ ఇక్కడే తిన్నాం ఊళ్ళోంచే, అయ్యే బాగుంటాయి, చెట్టుకాయలు బాగుంటాయి చాలానే.